అన్న కొబ్బరికాయలు కొట్టడం అయిపోయింది కదా, ఇంకా కటా కటా శబ్దం వినపడుతూనే ఉంది. ఒక కొబ్బరి చిప్ప మిగిలినటువంటి ధాన్యంలో పెట్టుకోండి. మీకు ధాన్యం ఉందా? మీకు ఇచ్చింది కదా, నా మాట వినండి, ఏ మాట వినొద్దు. మిగతా ధాన్యంలో పెట్టుకోండి ఒక చిన్న కొబ్బరి చిప్ప ముక్క పెట్టుకున్నారా? ఆ కొబ్బరి చిప్పలో మీ సార్ను లెక్క పెట్టుకుంటూ 12 సార్లు నెయ్యి వేయమన్నట్టు. ఒక్కొక్క చుక్క 12 సార్లు తీసుకొని వేయాలి.
12 సార్లు వేయి. 12 సార్లు వేయాలి.
3 చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. నెమ్మదిగా లేచి నిలబడండి. కాళ్ళు తిమ్మిరెక్కుతుంది, కొంచెం బట్టలు జాగ్రత్త పిల్లలు, ఆడపిల్లలు.
పుస్తకాలు వేయకండి, ఓన్లీ ద్రవ్యాలు మాత్రం వేయండి. అగ్నే సప్త
పరికల్పయామి. యం వాయుత్వాత్మనే నిబంధయామి రం తైసత్తాత్మనే నిబంధయామి.
ఆరోగ్యం దేహి మే
దేహి అవ్యవాహన శ్రియం దేహి మే అవ్యవాహన.
నుదుటన కుంకుమ, చేతికి గాజులు, కాళ్ళకు పారాణి పూయగా, కాళ్ళకు పారాణి పూయగా, గన గన గనమని గంటలు మ్రోగక, గన గన గాజులు మ్రోతలు మోగక, సిరిగల తల్లి శ్రీ కనక దుర్గ, వరాల తల్లి నీవే, మా వరాల తల్లి నీవే. అమ్మ సిరిగల తల్లి శ్రీ కనక దుర్గ, వరాల తల్లి నీవే, మా వరాల తల్లి నీవే. అమ్మల గన్న అమ్మవు నీవే, అమ్మల గన్న అమ్మవు నీవే, ఆది పరాశక్తి నీవేనమ్మా.
బియ్యము అక్కడ ఒక చిన్న బేసిన్ పెడతారు, ఆ బేసిన్లో పోయండి. అది ధ్వజస్తంభం మీద పోయండి. ధ్వజస్తంభం బయట ఉంది, గణపతి గుడి ముందు. నీళ్లు, కొత్త ధ్వజస్తంభము. దంపతులిద్దరూ కలిసి చక్కగా అభిషేకం చేయండి. ఆ కలశంలో జలం. కేవలం మీరు తెచ్చిన వస్తువులు మాత్రమే మీరు తీసుకొని వెళ్ళండి.
అంటే మన 11, 11:30 వరకు అయిపోతుంది. 12 అవుతుంది. ఇవాళ మన వర్షం చేయబట్టి ప్రాబ్లం. 12 అవుతుంది. 12, 12, 12:30.